నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు మనం చూసుకుంటే బంగారం ఆడవాళ్ళైతే నలభై గ్రాములు, అలాగే మగవాళ్ళైతే ఇరవై గ్రాములు తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు బంగారం ధరలు పెరిగిన నేపథ్యంలో ఆడవాళ్ళైతే పది గ్రాములు, మగవాళ్ళైతే ఐదు గ్రాములు తీసుకురావాలని చెప్పేసి కొత్త నిబంధన అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో వచ్చింది. కానీ ఇంకా హైదరాబాదు, బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే ఇరవై గ్రాములు మగవారు, అలాగే నలభై గ్రాములు ఆడవాళ్ళు తీసుకొని రావచ్చు. తాజాగా కువైట్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి మనం చూసుకుంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అధికారులకైతే దొరికిపోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే హైదరాబాదు అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక ప్రయాణికుడి నుంచి రెండు పాయింట్ మూడు ఏడు కోట్లు అంటే రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల విలువైన పదిహేడు వందల తొంభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు Directorate of Revenue Intelligence D R I తెలిపింది. నిర్దిష్ట నిఘా సమాచారం మేరకు డిఆర్ఐ హైదరాబాద్ జోనల్ యూనిట్ అధికారులు కువైట్ నుంచి షార్జా మీదుగా హైదరాబాద్ విమానాశ్రయానికి ప్రయాణించిన ప్రయాణికుడిని అడ్డుకున్నామని చెప్పేసి డిఆర్ఐ ఒక ప్రకటనలో తెలిపింది. హైదరాబాదులోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఒక ప్రయాణికుడి నుంచి ఇంత పెద్ద మొత్తంలో మేము బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే యొక్క ప్రయాణికుడు మనం చూసుకుంటే ఒక మెటల్ లాక్ ఏదైతే ఉందో ఆ యొక్క లాక్లో అయితే ఈ యొక్క బంగారాన్ని దాచిపెట్టడం జరిగింది. మొత్తంగా మనం చూసుకుంటే ఐదు చిన్న చిన్న కడ్డీలు అన్నమాట. వీటి బరువు ఒకటి పాయింట్ ఎనిమిది కేజీలు ఉంటుందన్నమాట. అంటే దాదాపు రెండు కేజీల బంగారాన్ని తీసుకురావడం జరిగింది. వాటి మార్కెట్ విలువ ప్రస్తుతం ఉన్న ప్రకారం మనం చూసుకుంటే రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు అవుతూ ఉందని చెప్పేసి, అలాగే అతడు మనం చూసుకుంటే బంగారు కడ్డీలను చిన్న చిన్న ముక్కలుగా కోసేసి పొద్దుతిరుగుడు విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విత్తనాల లోపల విత్తనాలు తీసేసి దాంట్లో బంగారాన్ని పెట్టాడని చెప్పేసి, ఆ బంగారం విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి ప్లాస్టిక్ పర్సులో దాచిపెట్టాడని చెప్పేసి ప్రయాణికుడి లగేజీని చెక్కిన్లో క్షుణ్ణంగా పరిశీలించగా ఈ యొక్క బంగారం మొత్తం బయటపడిందని చెప్పేసి స్వాధీనం చేసుకున్న విదేశీ అక్రమ రవాణా బంగారం ప్యాకింగ్ మెటీరియల్లను పంతొమ్మిది వందల అరవై రెండు కస్టమ్స్ చట్టంలోని నిబంధనల ప్రకారం ప్రయాణికుడిని అదుపులోకి తీసుకొని అలాగే బంగారాన్ని ప్రయాణికులను సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ నుంచి కానీ గల్ఫ్ దేశాల నుంచి డబ్బు ఆశ చూపైతే మన చేత బంగారం ఎక్కువగా తీసుకుపోయే విధంగా కొంతమంది ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇబ్బందుల్లో మీరే పడతారు కాబట్టి ఇటువంటి పనులు చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.